హృదయపూర్వక వ్యక్తి ప్రజాస్వామ్య యుతంగా మనకు నచ్చిన ప్రభుత్వాలు ఏర్పాటు చేసుకుంటాం భారత రాజ్యాంగం కల్పించినటువంటి ఓటు హక్కుని స్పష్టంగా వినియోగించుకోవాల్సిందిగా నేను ఒకటి విజ్ఞప్తి చేస్తాను ఓటు అనేది చాలా విలువైన దేశ సంపద వనరులు లోపిడి గురిగా ప్రజలకే చెందినట్టు దేశానికి ఇండేటర్స్ మనకు కావాల్సిన ప్రభుత్వాన్ని మనం ఎన్నుకోవడానికి భారత రాజ్యాంగం కల్పించే అవకాశం ఈ అవకాశాన్ని కోల్పోతే మన సంపదని మన ప్రజాస్వామ్యాన్ని మనకున్నటువంటి దేశం యొక్క పునాదులు కూడా మనం కోల్పోయే ప్రభావం అందుకోసమే ప్రతి పౌరుడు కూడా తన ఓటు హక్కును వినియోగించుకొని ఈ దేశ ప్రజాస్వామ్యాన్ని భారత రాజ్యాంగాన్ని మన ఆస్తుల్ని మన సంస్థల్ని మన వ్యవస్థల్ని మన వనరుల్ని కాపాడుకోవటం కోసం మనకు కావలసిన ప్రభుత్వాన్ని ఎదుర్కోవచ్చుందిగా వారందరికీ నేను హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తాను లౌకికవాదం మన జీవన విధానం లౌకికవాదం మన జీవన విధానం ప్రజాస్వామ్యం మన పురాతం భారతదేశం ప్రపంచ దేశాల్లో ఇవాళ గొప్పగా కీర్తించబడుతుందనంటే ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం కాబట్టి నేను కీర్తించబడతాను అటువంటి ప్రపంచ దేశాల్లో బేరేమీ గెలిగిన ప్రజాస్వామ్య పురాదాలు నిలబెట్టుకోవడం కోసం ప్రతి ఓటుని ఒక ఇంటికి లాగా వాడుకోవాల్సింది అని చెప్పేసి థ్యాంక్ యూ